ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ కూరగాయలంతా సర్దుతూ ఉన్నాము. నైట్ తెచ్చిన కూరగాయలంతా అట్లే పెట్టేసి కొంచెం టైర్డ్ అయినామని పడుకొనేసినాము. లియన్స్ కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు. లియన్స్ అయితే ఈ మధ్య చాలా హెల్ప్ చేస్తున్నాడు. అన్నీ పీకేసేది, పెట్టిన ప్లేస్లో పెట్టకూడదు అలా. లియన్స్కు కొంచెం అంటే లైట్గా జలుబేసింది, ముక్కు కారుతూ ఉంటే క్లీన్ చేసినాను. అన్నీ ఎత్తి ఈ పక్క నుంచి ఆ పక్కకి, ఆ పక్క నుంచి ఈ పక్కకి పడేస్తూనే ఉంటాడు. మరి ఇంకా మా ఫ్రెండ్ ఇంటికి పోవాలని రెడీ అయినాము. రెడీ అయ్యి బయలుదేరినాము. ఇంకా బయలుదేరినాక నా ఫ్రెండ్ ఫోన్ చేసింది, మీ ఏరియాలో ఫిష్ మార్కెట్ ఉంటుంది కదా, మాకు ఈ ఫిష్ తీసుకురా అండి అంటే ఓకే అని ఫిష్ మార్కెట్కి పోతే లియన్స్ అయితే ఇదే ఫస్ట్ టైం పోయేది. అన్నీ చూసి ఎగ్జైట్మెంట్లో అది ఇది అని చూపిస్తూ ఉన్నాడు. మేమేం థింక్ చేసినామంటే లియాన్స్ అయితే భయం పడతాడు, ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదని నేను సైడ్లో నిలబడింటే లియాన్షు దూరం నుంచే చూసి పోవాలని చెప్తే ఓకే చూద్దాము ఎట్లా ఉంటుంది రియాక్షన్ అని పిలుచుకొస్తే అస్సలు ఏం రియాక్షన్ లేదు, బాగా ఆడుకున్నాడు. అన్నీ చూసి ఎగ్జైట్మెంట్లో అది ఇది అని కలర్ కలర్ ఫిష్ అంతా ఉంటుంది, రొయ్యలంతా ఉంటా ఉండింది. అన్నీ చూసి ఒక్కొక్కటే చూపిస్తూ ఉన్నాడు.